పంచాయతీలలో మరి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ఆ రకంగా ఇంకా అవసరాలు తెలుసుకునే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా మరి రైతు వేదికలలో 21 రోజులు పడుకున్నాం. అవసరం వస్తే ప్రజలకు ఎట్లా మమేకమైపోవాలనే ఆలోచనతో ఇక్కడ పాలన జరిగింది. ఈ రోజు మంత్రులు, ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరుగుతా ఉన్నారు. అధికారులు సైతం పోలీసులను వేసుకొని గ్రామ సభలు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయింది. తూ తూ ఈ ప్రభుత్వం పాడుగానని తిట్టనోళ్ళు లేరు. ఎవరి దగ్గర అయితే సెల్ ఫోన్లు ఉంటాయో సోషల్ మీడియాలో చూస్తే గతంలో ఎన్నడూ మీడియాలో తిట్టని తిట్లు అటు ఆడోళ్ళు కావచ్చు, ఇటు మగోళ్ళు కావచ్చు, చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, చదువు రానోళ్ళు కావచ్చు, కాంగ్రెస్ను తిట్టని వాళ్ళు లేరు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టని వాళ్ళు లేరు, రేవంత్ రెడ్డిని తిట్టని వాళ్ళు లేరు. నీకు ఇదేమి రాక్షసానందం? ఇక్కడ kadiyam శ్రీహరి రెచ్చగొట్టి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు మనోజ్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టావు. ఏమి రాక్షసానందం, ఏ మరుగా పెట్టుకున్నావు? నీ పాత బుద్ధి బయటపడ్డదని తెలిసింది తప్ప ఆయనకు అయ్యేది ఏం లేదు. కడిగిన ముత్యం లెక్క ఆయన బయటకు వస్తాడు తప్పకుండా. మళ్ళీ నిన్ను ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాం. నీ అంతు చూసే వరకు నువ్వు brs పార్టీ దయాదాక్షిణ్యాలతో గెలిచినావు, నా నోటికాడి బుక్క గుంజుకొని తిన్నావు, brs పార్టీకి వెన్నుపోటు పొడిచినావు. మా చెల్లె ఇందిరమ్మ కష్టపడి 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆ చెల్లెకి వెన్నుపోటు పొడిచినావు, అక్కడ ఆమెది గుంజుకొని తిన్నావు. ఈరోజు ghanpur నియోజకవర్గంలో నువ్వు కుడిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటున్నావు. ఎందుకంటే నిన్ను గెలిపించిన brs వాళ్ళు నిన్ను తూతూ అంటున్నారు, నిన్ను ఓడగొట్టాలనుకున్న కాంగ్రెస్ వాళ్ళు నీ దగ్గర ఉండటానికి ఇష్టపడతలేరు. నీ ఓటమికే కారణమైన వాళ్ళు మళ్ళీ అప్పుడు రాలే నాకు సాధారణంగా ఇప్పుడు ఓడగొడతావు చూడు, పక్కనే వచ్చినావు, మా దగ్గరికి వచ్చినావు కదా, పక్క నుండి ఓడగొడతావు అన్నట్టు కాంగ్రెస్ ఉన్నాడు. రెండో సెట్ట రేవంత్ లెక్క ఇవాళ ఏ ఊరికి పోయే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఏ ఊరికి పోయినా కూడా నిలదీస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు ఏ పని చేయలే, only estimations and proposals, estimations and proposals. దీని పేరు చదువు రానోళ్ళు కదా, ghanpur నియోజకవర్గం బిడ్డలందరూ నాకు రాజకీయ భిక్ష పెట్టిండ్రు, నేను ఏం చెప్తే అదే నమ్ముతారని చెప్పేసి ఈ రోజు ఇంకా ప్రజలను, ముఖ్యంగా ghanpur నియోజకవర్గ ప్రజలను మోసం చేయాలని చూస్తూ ఇంకా మరి ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్తూ గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నాడు. అన్ని పనులు సాచురేషన్ మోడ్ లో kcr గారి నాయకత్వంలో ఏది ఇచ్చినా కూడా అందరికి ఇచ్చే కార్యక్రమం. కళ్యాణ లక్ష్మి ఇస్తే అందరికీ, షాదీ ముబారక్ ఇస్తే అందరికీ, రైతు బంధు ఇస్తే అందరికీ, రైతు బీమా ఇస్తే అందరికీ, 24 గంటల కరెంట్ ఇస్తే అందరికీ, ఇంటింటికి తాగడానికి శుద్ధి చేసిన నీళ్లు, ప్రతి ఊరు చెరువును మరమ్మతు చేసిన కార్యక్రమం. అదేవిధంగా గణపురం నియోజకవర్గం నా భూతో భవిష్యత్ అన్నట్టు kcr, ktr, హరీష్ రావు తర్వాత రాష్ట్రంలో 4వ స్థానం మరి అభివృద్ధి చెందడానికి kcr గారి ఆశీస్సులు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాసులు, అదేవిధంగా నేషనల్ హైవే 69 కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటై అంతకుముందు 5 లక్షలు 8 లక్షలు ఉన్న భూములు ఇవాళ 3 కోట్ల నుండి 8 కోట్ల రూపాయలు రోడ్డు వెంబడి ధర పెరిగిందంటే మన దగ్గర నీళ్లున్నాయి, మన దగ్గర కరెంట్ ఉంది, మన దగ్గర రవాణా ఉంది. కాబట్టి ఏ ప్రాజెక్టులైనా గణపురం వచ్చేదానికి ఉన్నది. ఈరోజు నా పూర్వజన్మ సుకృతం స్థానికుడు ఎమ్మెల్యే కావాలని అందరు కలిసి పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి నన్ను రాజకీయాలకు తీసుకొచ్చి వరుసగా 4 సార్లు నా భూతో నా భవిష్యత్ తెలంగాణ మొత్తంలో వరుసగా 4 సార్లు గెలిచిన వాళ్ళు ఎవరు లేరు. ముందుగా 12,000 కాంగ్రెస్ కు రాజీనామా చేసి మరి టిఆర్ఎస్ పార్టీకి వచ్చినాక 33,000, 58,000 గణపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇప్పటి వరకు తెలంగాణలో stationghanpur నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత 58,773 ఓట్లతోటి గెలిచిన అత్యధిక మెజార్టీ ఇచ్చిన నా నియోజకవర్గ ప్రజలకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను. అందుకే ఈ రోజు బాధ్యతగా గణపురం నడిగడ్డలో పుట్టిన కాబట్టి ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రవాణాలో నెంబర్ 1, ఎడ్యుకేషన్ లో ఎడ్యుకేషన్ హబ్గా నెంబర్ 1, అదేవిధంగా ఇరిగేషన్ అంటే వ్యవసాయంలో చుట్టూ చుట్టూ పైన సిద్దిపేట, పక్కన హుస్నాబాద్, అటు హనుమకొండ, అక్కడ ఇక్కడ వర్ధన్నపేట, ఇటు పాలకుర్తి, ఇటు jangaon. It is a challenge. మొత్తము ఈ చుట్టూ ఉన్న నియోజకవర్గాల కంటే ఎక్కువ రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. 9 రిజర్వాయర్ల ద్వారా నీరు, అదేవిధంగా 1,50,000 ఎకరాలకు ఇవాళ నీరిచ్చే పరిస్థితి. మరి పెద్ద నీరటంలాగా కాలం అయిందంటే, కాలం మూడిందంటే కాలువలు ఎంబడి తిరిగి ఎక్కడ నీళ్ళు అందకుంటే అక్కడ రాత్రి వాళ్ళు కష్టపడి నీళ్ళు అందించిన చరిత్ర నాదైతే, ఈరోజు సిగ్గు శరం లేకుండా దేవాదులనే వద్దన్నోడు, దేవాదుల నీళ్లను ముట్టుకున్నోడు, దేవాదుల తూముల దగ్గర పోనోడు ఇవాళ మరి ఏదో మాటలు మాట్లాడి నేను అభివృద్ధి కోసం పోయిందని మాట్లాడడం సిగ్గుచేటు. ఎక్కడ అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. ఇప్పటికైనా నీ ముసలోడు అయినవు, 74 సంవత్సరాలు, ప్రజలందరూ కూడా నిన్ను గుర్తుంచుకోవాలంటే చరిత్రహీనుడు అయిపోకిక. ప్రజల పక్షానుండు, ఏం చేయకుండా ఉట్టిగానుండు. అరే 10 మంది రాజీనామా, 10 మంది పార్టీ మారేళ్ళు, అందరు కుక్కిన పేరు లెక్కున్నారు. నీకేం రోగం వచ్చింది? కుమ్మరి పురుగు లెక్క తిరుగుతున్నావు. కుమ్మరి పురుగు ఎక్కడ ఆగదట, కుమ్మరి పురుగు ఎక్కడ ఊరికే కదులుతూనే ఉంటది. శాత కాకుండా నీకెందుకు ఆవేశం? నువ్వు చేసే పనులు చేయి. నీకు చెప్పడానికి నీ రేవంత్ రెడ్డి నీ మాటినే పరిస్థితి లేదు. ఇక్కడున్న మంత్రులకు నీకు అసలే మంచిగా లేదు. నీ ఎమ్మెల్యేలు నీకు సహకరించట్లేదు. ఇవాళ నువ్వు ఒంటరి వాడివి, నువ్వు ఒంటరి వాడివి. అంతకుముందు brs నడిచినట్టు లేదా టీడీపీలో నడిచినట్టు.